తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, పంతొమ్మిది వందల పదకొండులో పుట్టినటువంటి వంగా బాబా చెప్పినటువంటి చాలా విషయాలు ఇప్పుడు మనం కాలజ్ఞానం ప్రకారం వీరబ్రహ్మేంద్ర పోతులూరి వారి కాలజ్ఞానాన్ని ఎంతలా మనం భావిస్తూ ఉంటారు.
అవును.
ఈయన కూడా అంత ఫేమస్ అనమాట, ఈమె కూడా. సో తిను చెప్పినటువంటి ప్రిడిక్షన్స్ అన్ని కూడా నిజమవుతున్నటువంటి తరుణంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో చాలా సార్లు వంగా బాబా గురించి అందరూ కూడా ప్రస్తావించుకోవడం మనం చూస్తూ ఉన్నాం.
అవునండి.
అయితే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుంచి కూడా తను చెప్పిన ప్రిడిక్షన్స్ లో కూడా అవన్నీ నిజమయ్యాయి.
అవును.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కొన్ని మంత్స్ లో పూర్తి కాబోతుంది కాబట్టి అందరి ఆలోచన క్వశ్చన్ ఏంటంటే, ఆఫ్టర్ రెండు వేల ఇరవై ఐదు అయినా ప్రశాంతంగా ఉంటుందా?
హుహు.
అసలు పరిస్థితి ఎలా ఉంటుంది after two thousand twenty five? Vanga Baba చెప్పిన ప్రకారం ఏంటి ప్రిడిక్షన్ ఏంటి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. అంటే భవిష్యత్తులో జరిగేటటువంటి సంఘటనలు ముందుగానే అంచనా వేసి చెప్పేటటువంటి గొప్ప జ్ఞానము ఆమెకు రావడం నిజంగా ఆమె అదృష్టంగా భావించవచ్చు. అయితే కాలక్రమంలో ఏం జరుగుతుందో ముందుగానే అంచనా వేసేటటువంటి ఒక గొప్పనైనటువంటి అధ్యయనం మనకు జ్యోతిష్య శాస్త్రం. ఈ జ్యోతిష్యంలో ఎప్పుడు ఏమవుతుంది, ఏ క్షణంలో ఏం జరగబోతుంది, భవిష్యత్తులో ఎలాంటి విపత్తులు ఉన్నాయి, ఎలాంటి కళ్యాణాలు ఉన్నాయి, ఎలాంటి విధానాలు భవిష్యత్తులో జరగబోతాయి అని తెలిసేటటువంటి శాస్త్రం ఏదైనా ఉంది అంటే అది జ్యోతిష్యము అని చెప్పుకోవచ్చు. అలాంటి జ్యోతిష్యాన్ని కూడా అంచనా రూపకంగా అలాగే పెయింటింగ్ రూపకంగా మనకు అందించినటువంటి వారు బాబా వంగా గారు. ఆమె ఎప్పుడో వేసిన డ్రాయింగు ఇప్పుడు ఈ కలియు అంటే ఇప్పుడు ఉంటున్నటువంటి జనరేషన్లో అది నిజమైనటువంటి అది అంటే దాన్ని డీకోడ్ చేయడానికి కూడా చాలా సంవత్సరాలు పట్టింది వాళ్ళకు.
టైం పడుతుంది.
ఎందుకంటే ఒక పెయింటింగ్ వేశారు అని అంటే గనక దాన్ని డీకోడ్ చేయడానికి కూడా చాలామంది శాస్త్రజ్ఞులు కొన్ని సంవత్సరాల కాలం తీసుకున్నారు. ఆ తర్వాత ఆమె వేసిన పెయింటింగ్ చాలా దగ్గర పోలికలు ఇప్పుడు జరుగుతున్నటువంటి విపత్తులు అని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా రెండు వేల ఎనభై నాలుగు వరకు అంటే నాకున్నటువంటి సమాచారం ప్రకారం రెండు వేల ఎనభై నాలుగు వరకు ఆమె ప్రెడిక్షన్స్ చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. కొన్ని ఆమె రాసినటువంటి పుస్తకాలలో దాదాపు మూడు వేల యాభై నాలుగో సంవత్సరం వరకు కూడా ఆమె ప్రెడిక్షన్స్ ముందుగానే చెప్పినటువంటి విశ్వసనీయ సమాచారం కూడా కొన్ని గ్రంథాల్లో ఉండడం జరిగింది. అంటే ఆమె రాసినటువంటి బుక్స్లో జరి ఉండడం జరిగింది. అయితే భవిష్యత్తులో ఇంకా ఎలాంటివి జరగబోతున్నాయి? ఇప్పుడు ఉంటే ఈ జూలై ఐదో తారీఖు జపాన్లో భారీ భూకంపము, సునామీ లాంటివి రాబోతున్నాయని చెప్పేసి చాలా సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్గా మారిపోయింది.
అవును, భూకంపాలు.
అది కాకపోతే ఇప్పుడు ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు రోజున చాలా పెలు అంటే ఈ జూలై ఐదో తారీఖు నుండి ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు వరకు మీరు రాసి పెట్టుకున్న డేటు, ఈ మధ్యలో చాలా రకాలైనటువంటి డిస్టర్బెన్స్ జరుగుతాయి. అంటే ప్రకృతిలో మార్పులు వస్తాయి. అలాగే వర్ష అధిక వర్షపాతాలు కురిసి కొన్ని
వర్షాలు.
పంటలు.
సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి చాలా వరకు నష్టం వాటిల్లేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే భూకంపాలు రావడము, యుద్ధ వాతావరణాలు రావడం, అంటే రష్యా, యుక్రెయిన్, జపాను, ఆ తర్వాత అమెరికా ఇలాంటి కొన్ని దేశాల్లో యుద్ధ వాతావరణాలు మొదలయ్యేటటువంటి అంటే ఇవి తారాస్థాయికి అంటే మొదలవుతూ ఉంటాయి. కాకపోతే తారాస్థాయికి చేరుకోవడానికి ఆమె రాసినటువంటి గ్రంథాలు ఒక నాలుగు దేశాలు అంతమైపోతాయి. అంటే ఈ యుద్ధం వల్ల కావచ్చు, యుద్ధం వల్ల కావచ్చు, సునామీ లేదా భూకంపం, ఈ మూడిటి వల్ల నాలుగు దేశాలు అంతమైపోతాయి అనేటటువంటి సూచనలు కూడా ఆమె డైరీలో రాసుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి.
యుద్ధం చేసుకుంటూ.
అలాగే ఇప్పుడు ఉన్నటువంటి రాబోయేటటువంటి రోజుల్లో మానవుల యొక్క ప్రవర్తన కూడా మారిపోయేటటువంటి సూచనలు. అలాగే ఈ క్యాన్సర్కి ఇప్పటివరకు ఎవరు మందు కనిపెట్టలేదు.
మందు లేదు. అవును.
కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో క్యాన్సర్కి మందుని కనిపెట్టేటటువంటి సూచనలు కూడా జరుగుతాయి. అది రెండు వేల ఇరవై ఐదులో నాటికి అది పూర్తవుతుంది ఆ ప్రయోగము అనేటటువంటి సూచనలు కూడా. ఒకవేళ కనుక అది జరిగితే ఇది సువర్ణాక్షరాలతో రాసుకోవాల్సినటువంటి సంఘటన ఏర్పడుతుంది రెండు వేల ఇరవై ఐదులో.
రెండు వేల ఇరవై ఐదు
ఎందుకంటే క్యాన్సర్కి మందు కనుక్కోవడం అనేటటువంటి చాలా అంటే అది ఇప్పటికీ కూడా రష్యాలో చాలా మటుకు పరిశోధనలు జరుగుతున్నాయి.
మామూలు విషయం కాదు.
అలాగే రాబోయే రోజుల్లో మానవుల యొక్క అవయవాల మార్పిడి కూడా, అంటే ఇప్పటికే చాలా మటుకు అవయవాల మార్పిడి జరుగుతుంది.
అవును.
కానీ అవయవాలు లేకుండా రోబోటిక్గా జీవించేటటువంటి జీవన విధానాలు కూడా కాల కాలక్రమంలో వస్తాయి. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడే మనకు కాళ్ళు లేకపోతే మనకు కొత్త ఆర్టిఫిషియల్ కాల్ ఆర్టిఫిషియల్ కాల్స్ పెట్టి కాళ్ళు పెట్టడం, చేతులు లేకపోతే ఆర్టిఫిషియల్ చేతులు, అంటే రోబోటిక్ చేతులు ఉంటాయి కదా, అట్లాంటి చేతులు అమర్చడం ఇప్పటికే కొన్ని సంఘటనలు చూస్తాం.
అవును. ఆర్టిఫిషియల్వి చేతులు. అవును. అవును.
అవి దాదాపుగా రెండు వేల నలభై నాటికి సగం మానవ జీవితం, సగం యాంత్రిక జీవితాన్ని గడిపేటటువంటి అవకాశాలు కూడా ఏర్పడతాయి అనేటటువంటి విధానాలు కూడా ఆమె డైరీలో రాసుకోవడం జరిగింది.
దేవుడా!
అంటే ఆమె చెప్పినటువంటి కాలజ్ఞానం ఏదైతే ఉందో, భవిష్యవాణి ఏదైతే ఉంటుందో అది ఇప్పటి వరకే మనం చూస్తున్నాం. అంటే ఇది కేవలం ఆరంభం మాత్రమే జరుగుతుంది. ఇది పూర్తిగా తారాస్థాయికి చేరుకోవడానికి దాదాపుగా రెండు వేల నలభై కాలము, అలాగే రెండు వేల ఎనభై కాలము పడుతుంది అనేటటువంటి సూచన.
ఎనభై.
ఇక రెండు వేల ఎనభై నాటికైతే మనిషి యొక్క ఆయుర్దాయం తగ్గిపోయి మానవుని యొక్క శరీర అవయవాలన్నీ కూడా ఆర్టిఫిషియల్గా ఉంటాయి.
ఓహ్!
ఆర్టిఫిషియల్గా ఇప్పుడు హార్ట్ కావచ్చు, బ్రెయిన్ కావచ్చు, లివర్ కావచ్చు, ఈ మనం కని బయట కనిపించేటటువంటి ఫిజికల్ బాడీ కావచ్చు, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్గా మారిపోయేటటువంటి అవకాశాలు. అంటే మానవుని యొక్క జీవితం సగం యాంత్రిక జీవితం, సగం మానవ జీవితం, మనిషి జీవితం అనుభవించేటటువంటి సూచనలు కూడా జరుగుతాయి అని చెప్పేసి ఆమె రాసినటువంటి డైరీలో ఉంది.
మనిషి జీవితం.
ఇంకా జరిగినటువంటివి ఏవైతే ఉన్నాయో మనకు ప్రపంచ అంటే రాబోయేటటువంటి రోజుల్లో మనకు రెండు సూర్యుడులు కూడా ఏర్పడేటటువంటి అవకాశం, ఆకాశంలో రెండు సూర్యుడులు వచ్చేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది అనేటటువంటి, అంటే ఒకటి ఆర్టిఫిషియల్, రెండు న్యాచురల్గా వచ్చేటటువంటి సన్.
ఓహ్!
ఈ రెండు కూడా అంటే రాత్రి కూడా మనం లైట్లు వేసుకోవాల్సిన పని లేదు. రాత్రి కూడా పగలు ఎలా ఉంటుందో రాత్రి కూడా అదే రకమైనటువంటి విధానం కూడా వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది అని.
అలా ఉంటుంది.
అది ఇప్పుడు కాదు, వేదక వేదకాలంలో, కాలజ్ఞానంలో, అలాగే వేదంలో కూడా రాసినటువంటి సూచనలు మనకు కనిపిస్తాయి. అది బాబా వంగ గారు తన యొక్క పెయింటింగ్ రూపకంగా చెప్పినటువంటి సంఘటన.
హుహు.
అంటే ఆమె ఆకాశం గీస్తూ దాంట్లో రెండు సూర్యుడు, అది కూడా నిజమవుతుంది అని చెప్పి చాలా మంది విశ్వసనీయ సమాచారం ప్రకారం మనకు తెలిసినటువంటి విషయం.
హ్మ్.
అలాగే ఇంకా రాబోయేటటువంటి రోజుల్లో విశేషమైనటువంటి మార్పులు జరుగుతాయి. అవి ప్రకృతి పరంగా జరుగుతాయి, అలాగే మానవ కళ్యాణ ప్రకారం జరుగుతాయి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు నాటికి కనుక చూసుకుంటే రెండు వేల నలభై నాటికి అనేక రకాలైనటువంటి పెను మార్పులు సంభవిస్తాయి. అంటే మానవుని యొక్క జీవితం యాంత్రిక జీవితం అయిపోతుంది. అంటే మనిషి చేసేటటువంటి పనులు అన్నీ కూడా ఈ రోబోటిక్స్ కానీ, ఈ రోబోట్లు చేయడం కానివ్వండి, ఆ యాంత్రిక జీవితంలో మనిషి చేసే ప్రతి ఒక్క పని యంత్రం చేయడం కానీ, ఇలాంటి ఎక్కువగా జరిగేటటువంటి సూచనలు తప్పకుండా కనిపించేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి అనేటటువంటిది ఆమె డైరీలో రాసుకుంది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇలాంటి సంఘటనలు ఇంకా రాబోయేటటువంటి రోజుల్లో ఈ సముద్ర మట్టాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా విస్తరించేటటువంటి అవకాశం కూడా ఏర్పడబోతుంది.
హుహు.
ఆ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటికి సునామీ లాంటివి రావడం, లేదా సముద్ర మట్టం పెరిగిపోయి అక్కడ ఉన్నటువంటి ప్రజలు వేరే వలసకు వెళ్ళ వేరే వలసకు వెళ్ళడము, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి.
హ్మ్. చోటుకి.
అలాగే సముద్ర లోపల ఉన్నటువంటి జీవాలన్నీ కూడా బయటకు వచ్చేటటువంటి దాఖలాలు కూడా ఏర్పడతాయి అని చెప్పేసి ఈ మధ్య కొన్ని చూస్తున్నాం.
హ్మ్. ఈ మధ్య కూడా కొన్ని చూస్తున్నాం అలాంటివి గర్భంలో.
ఈ ఈ మధ్య చాలా మట్టుకు చూస్తున్నాం.
హ్మ్.
అనేక రకాలుగా బయటపడినటువంటి సంఘటనలు కూడా మనం కూడా గతంలో కొన్ని వీడియోలు చేసాం.
అవును.
ఇంకా అలాంటివి అంటే మనం ఎప్పుడూ కూడా కంటితో చూడలేనటువంటివి, ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా మనం వినలేనటువంటివి అన్నీ కూడా బయటకు వచ్చేటటువంటి, అంటే సముద్ర నీటి మట్టంలో దాదాపుగా ఒక యాభై అరవై కిలోమీటర్ల కింది స్థాయిలో ఉన్నటువంటి ఆ జీవులు కూడా పైకి వచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి.
విననటువంటివి. హ్మ్.
అప్పుడు ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయేటటువంటి, అంటే మనుషులు ఎప్పుడు చూడలేనటువంటి దాన్ని కొత్తదాన్ని ఏదైనా చూసామనుకోండి ఆశ్చర్యపోవడం జరుగుతుంది.
హ్మ్.
అలాంటి సంఘటనలు రాబోయేటటువంటి కాలంలో జరుగుతాయి.
హ్మ్.
అది ఎప్పుడు రెండు వేల నలభై నాటి కాలానికి దాదాపుగా మనిషి యొక్క జీవితం యాంత్రిక జీవితం అయిపోతుంది. ఇది రాసి పెట్టుకోండి.
హుహు. అంటే కల్కి సినిమాలో ఉన్నట్టుగా భావించొచ్చు.
సేమ్ అంతే అండి. సేమ్ కల్కి సినిమా ఏ రకంగానైతే తీశారో అది రెండు వేల నలభై నాటికి మనిషి జీవితం కూడా యాంత్రికమైపోతూ ఉంటుంది.
హ్మ్.
మనిషి చేయవలసిన పనులన్నీ కూడా రోబోటిక్స్ చేసేటటువంటి, అంటే కేవలం మనం కూర్చుండి దాన్ని ఒక ఆదేశించడమే తప్ప మనం చేయవలసినటువంటి పనులు ఏమీ ఉండవు.
చేయడం. హ్మ్.
ఏది పని చేయాలన్నా రోబోటిక్స్ చేసేటటువంటి విధానాలు రాబోయేటటువంటి రోజుల్లో మనకు కనిపిస్తాయండి.
గురుగారు చెప్తుంటేనే చాలా విచిత్రంగా ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
ఇంకా చిత్ర విచిత్రాలు ఎన్నో రకాలుగా చిత్ర విచిత్రాలు జరుగుతాయండి.
మున్ముందు అసలు పరిస్థితి, సో ఇవన్నీ జరిగినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ అనుభూతి అనేది నిజంగా ఇంకా వెయిట్ అండ్ వాచ్ అన్నట్టుగానే ఉంది.
అవునండి. అవునండి. అంతే.
రైట్, ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.